నమస్తే, teachers couple talks channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో నేను ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోకి వెళ్ళబోయే ముందు బెల్ ఐకాన్ తప్ప పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళదాం. వీడియో వీడియోకి వెళ్ళబోయే ముందు మీకు ఒక విజ్ఞప్తి, దయచేసి వీడియోని చివరి వరకు ఫాలో అవ్వండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏమీ అర్థం కాదు. ఇక ఆలస్యం చేయకుండా మీకు వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. mrugasirakarthe యొక్క ప్రాముఖ్యత గురించి మీకు వీడియో రూపంలో తెలియజేయబోతా ఉన్నాను. mrugasirakarthe పేరు ఎలా వచ్చింది, ముగ దాన్ని ఎలా జరుపుకుంటారు, ఏ దాని విషయాలన్నీ కూడా వీడియో రూపంలో తెలియజేయబోతా ఉన్నాను. దయచేసి వీడియోని చివరి వరకు ఫాలో అవ్వండి. భారతదేశంలో మృగశిర కార్తెకు విశేష ప్రాధాన్యత ఉంది. రోహిణి కార్తెలో రోళ్లు పగిలే ఎండలతో సతమతమయ్యే జీవకోటికి మృగశిర కార్తెలో వచ్చే నైరుతి ఋతుపవనాలతో వాతావరణం చల్లబడి ఉపశమనం కలుగుతుంది. మృగశిర కార్తెను రైతులు eruvaaka సాగే కాలం అని కూడా అంటారు. eruvaaka అంటే నాగటి చాలు. ఈ కాలంలో ఋతుపవనాలు విస్తరించి తొలకరి జల్లులు పడగానే పొలాలు దున్ పొలాలు దున్ని పంటలు వేయడం మొదలు పెడతారు. చంద్రుడు ఒక్కొక్క నక్షత్ర సమీపంలో పద్నాలుగు రోజుల పాటు ఉంటాడు. ఏ నక్షత్రం సమీపంలో ఉంటే ఆ కార్తెకు ఆ పేరు పెడతారు. అశ్వినితో ప్రారంభమై రేవతితో ముగిసే వరకు మొత్తం ఇరవై ఏడు నక్షత్రాల పేర్లు పేర్లతో కార్తెలు ఉంటాయి. ప్రస్తుతం మృగశిర నక్షత్రానికి చేరువలో చంద్రుడు ఉండడం వల్ల దీనికి mrugasirakarthe అని పేరు వస్తుంది. mrugasirakarthe మొదటి రోజున దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో మృగశిర, మృగం, మిరుగు, మీర్గం పేర్లతో వ్యవహరిస్తారు. ఈ రోజున ప్రజలు బెల్లంలో ఇంగువను కలుపుకొని సేవిస్తారు. ఇంగువ శరీరంలో ఉష్ణాన్ని ప్రేరేపించి వర్షాకాలంలో సోకే వ్యాధులను నియంత్రిస్తుందని పెద్దలు విశ్వసిస్తూ ఉంటారు. అలాగే mrugasirakarthe ప్రారంభం రోజున చేపలు, ఇతర మాంసాహారం వంటి తింటే వ్యాధులు దరిచేరవు అని ప్రజలు విశ్వసిస్తారు.
వైశంప పురా పురాణ ప్రాశస్త్యం దీనికి కలదు. అదేంటో ఒకసారి చూసినట్లయితే, వైశంపాయనుడు mrugasirakarthe రోజునే తన శిష్యుడైన యజ్ఞవల్లిష్యునికి తిత్తరై తైత్తరీయోపనిషత్తును బోధించడానికి బోధించాలని అంటారు. ఈ ఉపనిషత్తు ప్ర వర్షాధిపతి అయిన వరుణదేవుని ప్రార్థనతో ప్రారంభమవుతుంది. ఈ కార్తె ప్రాధాన్యత మనకు భగవద్గీతలోనూ కనిపిస్తుంది. తొలకరి జల్లులు అనంతరం తొలకరి జల్లుల అనంతరం ధరణి నుంచి ఉద్భవించి ఉద్భవించి వ్యాపించే పరిమళాన్ని పరిమళాన్ని తానేనని వివరిస్తాడు శ్రీకృష్ణుడు. ఈ సమయంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉండి మానవుని ఓజస్సు తేజస్సు mrugasirakarthe అనంతరం అధికమవుతాయని జీవకుడే ప్రాచీన వైద్యుడు తన గ్రంథంలో జీవకుడైన ప్రాచీన వైద్యుడు తన గ్రంథంలో వివరించాడు. ఇంత ప్రాధాన్యత కలిగిన ఈ రోజున మనం ఆధ్యాత్మిక చింతతో భగవంతుని ఆశీర్వాదాలు పొందగలుగు పొంద పొందుతూ తొలకరి జల్లుతో త్రుళ్ళి త్రుళ్ళింతలతోటి eruvaaka సాగులతోటి మనం ఆనందంగా ఈ కార్తెను ఆస్వాదిస్తూ ఉంటాం. ఇలా mrugasirakarthe పేరు వచ్చింది. ఆ పండుగను మనం ఈ జూన్ ఎనిమిదిన మనం అంటే మృగశిర నక్షత్రం రోజున వచ్చే కార్తీక దీన్ని మనం విశ్వసించి ఆనంద వైభవంగా జరుపుకుంటూ ఉంటారు రైతన్నలు. సో రైతన్నలకి ఈ కార్తె నుంచి శుభం కలగాలని, వారు వేసే పంటలలో అధిక లాభాలు గడించి అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఛానల్ తరపున వాళ్ళందరినీ కూడా ఆశీర్వదిస్తూ, ఇక భగవంతుని కృప ఎప్పుడు కూడా రైతుల మీద ఉండాలని, ఈ ఏరువాకలతో ప్రారంభమయ్యి పంటలు పూర్తయ్యే వరకు వాళ్ళకి ఏ విఘ్నపాలు ఈ విఘ్నాలు ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా వాళ్ళు అనుకున్న రైతులో పంటలు కొనసాగాలని మనసారా కోరుకుంటూ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చితే మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి Teachers couple talk channel చూస్తూనే ఉండండి. మీ teachers couple talk channel.